మిత్రులారా, KVS NVSకి సంబంధించినటువంటి నోటిఫికేషన్లో భారీ మార్పులు అయితే జరిగింది. మనకు కొద్దిగా టైర్ 1 ఎగ్జామ్లో అంటే ప్రిలిమినరీ ఎగ్జామ్లో మనకు కొద్దిగా అనుకూలంగా ఉంది కాబట్టి ఒక్కసారి క్లియర్ కట్గా దాంట్లో ఉన్నటువంటి ఎలిజిబిలిటీ ఏముంటుంది, అదే రకంగా ఏజ్ అనేటువంటిది చాలామంది 30 ఇయర్సే ఉందంటారు, కానీ ఉమెన్స్కు మన ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటిది ఉంటుంది 10 ఇయర్స్ అందరు ఉమెన్స్కు. కాబట్టి అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అదేవిధంగా పీడబ్ల్యూడి వాళ్లకు మళ్ళీ ఏజ్ రిలాక్సేషన్ 5 ఇయర్స్ ఉంటుంది. అవన్నీ కూడా ఏజ్ ఎంత ఉండాలి, ఎగ్జామ్ ప్యాటర్న్ అనేటువంటిది ఎన్ని రకాలుగా ఉంటుంది, ఫీ అనేటువంటిది ఓన్లీ ప్రాసెసింగ్ ఫీ మాత్రమే కట్టాలి అనేటువంటిది ఉంది. కొద్దిగా ఫీ ఎక్కువనే ఉంది వేరే వాళ్లకు, కానీ ఎవరెవరికి ఎంత ఫీ ఉంది అనేటువంటిది, C-TET compulsory ఉండాలా లేదా అనేటువంటిది, నెగిటివ్ మార్క్స్ అనేటువంటిది ఉంటాయా అనేటువంటిది, అదేవిధంగా డేట్స్, ఇంపార్టెంట్ డేట్స్ ఇక్కడ ఇచ్చాము. నవంబర్ 14 నుంచి డిసెంబర్ 4 వరకు అప్లై చేసుకోవడానికి డేట్స్. అదే రకంగా ఎగ్జామ్ లెవెల్ అనేటువంటి 3 లెవెల్స్లో ఉంటుంది మనకు, టైర్ 1, టైర్ 2, అదేవిధంగా ఇంటర్వ్యూ అనేటువంటిది ఉంటుంది. టైర్ 1 ఎగ్జామ్ ప్యాటర్న్, దీని యొక్క ఎగ్జామ్ ప్యాటర్న్లో ఎలాంటి సబ్జెక్ట్స్ ఉంటాయి, ఎన్ని మార్కులు 300 మార్క్స్కి ఇచ్చారు కాబట్టి ఎన్ని మార్కులు ఉంటాయి, ఏ ఏ సబ్జెక్టులు ఉంటాయి అనేటువంటిది క్లియర్ కట్గా. దీని తర్వాత మనకు టైర్ 1 తర్వాత 1:10 అనేటువంటిది తీసి టైర్ 2కు పంపిస్తారు. టైర్ 2 అనేటువంటి ఎగ్జామ్ డిస్క్రిప్టివ్ కూడా ఉంటుంది, ఏ రకంగా ఉంటుంది అవన్నీ కూడా క్లియర్ కట్గా మాట్లాడతామండి. కాబట్టి ఒక్కసారి వీలైతే మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్, కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు, మీ నుంచి ఆశించేది ఒక లైక్ మాత్రమే, కాబట్టి లైక్ చేయండి. మెయిన్గా ఎలిజిబిలిటీ క్రైటీరియాకి వెళ్ళినట్లయితే ఇక్కడ చెప్పేస్తానండి. ఎలిజిబిలిటీ అనేటువంటిది ఒక్కసారి చూసినట్టయితే మెయిన్గా ఇక్కడ చూడండి, మెయిన్గా పీజీటీకి సంబంధించి ఎలిజిబిలిటీ అనేటువంటిది ఇక్కడ పీజీ చేసి ఉండాలి, ప్లస్ బీఈడి అనేటువంటిది ఉండాలి. దీంట్లో 50% మార్క్స్ అనేటువంటిది ఉండాలి మనకు. ఓకే, తర్వాత టీజీటీకి సంబంధించినటువంటి ఎలిజిబిలిటీ క్రైటీరియా డిగ్రీ చేసి ఉండాలి, అదేవిధంగా బీఈడి అనేటువంటిది ఉండాలి. అదే రకంగా దీంతో పాటుగా ఇక్కడ మనకు C-TET అనేటువంటిది పేపర్ 2 క్వాలిఫై అయి ఉండాలి, క్వాలిఫై అయి ఉండాలి. ఇప్పుడు C-TET రాసి నేను చేస్తా అంటే ఇంతకుముందు ఛాన్స్ ఇచ్చారు, కానీ ఇప్పుడు లేదండి నోటిఫికేషన్. కాబట్టి C-TET compulsory ఉంటేనే మనము అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది అనేటువంటిది క్లియర్ కట్గా ఇచ్చారు. అదేవిధంగా పిఆర్టీకి సంబంధించినటువంటి ఇక్కడ మనకు కామన్గా అంటే ఇక్కడ పిఆర్టీలో కామన్గా డైట్ అనేటువంటిది చేసి ఉంటాం మనము. DIET plus paper 1, C-TET paper 1, ఇక్కడ C-TET paper 1 qualify అయి ఉండాలి. ఇది క్లియర్ కట్ క్వాలిఫికేషన్కి సంబంధించినటువంటిది. మిగతా క్వాలిఫికేషన్లు ఉన్నాయి, ప్రిన్సిపాల్కి ఏమి ఉండాలి, వైస్ ప్రిన్సిపాల్కి ఏమి ఉండాలి, నాన్ టీచింగ్కు ఏమేమి ఉండాలి, లైబ్రేరియన్, కంప్యూటర్ సైన్స్ ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా క్లియర్ కట్గా వీడియోలో ఉన్నాయి, ఒకసారి చూడడానికి ప్రయత్నం అయితే చేద్దాం. సో ఏది ఏమైనా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే రకంగా నెగిటివ్ మార్క్స్ అనేటువంటిది ఉంటాయంటే 100% 1/3 అంటే 3 తప్పులకు ఒక మార్కు కట్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. ఇవన్నీ కూడా క్లియర్గా మనం ఇక్కడ మాట్లాడుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దామండి. అదే రకంగా ఇక్కడ మనం ఒక్కసారి గ్రహించినట్లయితే ఇక్కడ మనకి ఇచ్చారు చూడండి, మెయిన్గా ఇక్కడ 1/3 టైర్ 1 ఎగ్జామ్లో 1/3 అనేటువంటిది మార్క్స్ అనేటువంటిది కట్ చేస్తాము అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అంటే మనకు 3 తప్పులకు ఒక మార్క్ అనేటువంటిది తీసివేయడం అనేటువంటిది జరిగింది. అదేవిధంగా టైర్ 1లో మనకు ఇక్కడ 1:10 అంటే 1:10 అంటే ఒక పోస్టుకు 10 మందిని సెలెక్ట్ చేసి వాళ్ళు టైర్ 2 ఎగ్జామ్కు పంపిస్తారు. మరి టైర్ 1లో ఏమేమి ఉంటుంది సార్ అంటే టైర్ 1లో 300 మార్కులకు రీజనింగ్ ఉంటుంది, అదేవిధంగా నెంబర్ అబిలిటీ ఉంటుంది, బేసిక్ కంప్యూటర్ ఉంటుంది, జీకే ఉంటుంది. ఇవన్నీ కూడా 60 60 60 60. ఓకే, తర్వాత జీకే, తర్వాత ఇంగ్లీష్ 30 మార్కులు, తెలుగు 30 మార్కులు. ఇంతకుముందు మనకు తెలుగు లేకుంటే హిందీ ఉంటుండే, కానీ ఈసారి మనకు తెలుగు చూజ్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా ఇక్కడ చూసినట్టయితే మెయిన్గా ఓపెన్ రిజిస్ట్రేషన్ 14th November, తర్వాత రిజిస్ట్రేషన్ క్లోజ్డ్ 4th December, అదే రకంగా ఫీ క్లోజెస్ 4th December. ఇవన్నీ కూడా మనం అప్లై చేసుకోవడానికి ఉన్నటువంటి డేట్స్ అండి. ఇంకా మెయిన్గా మనం చూసినట్టయితే ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించండి. ఫీ విషయానికి వచ్చినట్లయితే చూడండి ఒక్కసారి, ఫీ విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ ఎగ్జామినేషన్ ఫీ, ప్రాసెసింగ్ ఫీ, ఇక్కడ అసిస్టెంట్ కమిషనర్కు 2300, ప్రిన్సిపాల్కు 2300, ఇంకా ప్రాసెసింగ్ ఫీ కూడా ఉంటుంది. అదేవిధంగా వైస్ ప్రిన్సిపల్ 2300, పీజీటీ 1500, అదేవిధంగా టీజీటీ 1500, పీఆర్టీ 1500. తర్వాత అన్నీ కూడా ప్రాసెసింగ్ ఫీ అనేటువంటిది 500 అనేటువంటిది ఉన్నదండి. ఇంతకుముందు చాలా తక్కువ ఉంటుండే, కానీ ఈసారి భారీగా ఫీజులు అనేటువంటిది పెట్టారు. అయితే ఇక్కడ కింద ఇచ్చారండి మనకు చాలా జాగ్రత్తగా, candidate who are the apply KVS and NVS will have to pay for a single post. కాబట్టి ఒకదానికే మనము పోస్ట్ అంటే మనం ఒకదానికి అంటే మనం రెండు పోస్టులు అంటే కేవీఎస్కు ఎన్వీఎస్కు టీజీటీకి మాత్రం అప్లై చేస్తే ఒకదానికే వాళ్ళ అమౌంట్ అనేటువంటి తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అయితే no examination fee is required to paid by candidates belonging SC, ST, పీడబ్ల్యూబీడీకి సంబంధించినటువంటి వాళ్ళు ఎగ్జామినేషన్ ఫీ అనేటువంటిది లేదు. ఏం ఫీ ఉంటుంది? ఓన్లీ ప్రాసెసింగ్ ఫీ అనేటువంటిది 500 ఉంటుంది కదా, అది మాత్రమే ఉంటుంది అనేటువంటిది చెప్పారు. తర్వాత GST applicable will be charged extra by bank, GST కూడా ఉంటుందని చెప్తూ ఉన్నారు. నెక్స్ట్ మనం చూసినట్లయితే దీని ఆధారంగానే ఇక్కడ 1 by 1 అండి. ఇక్కడ మనకు టైర్ 1 ఎగ్జామ్కు సంబంధించినటువంటి ఎగ్జామ్ ప్యాటర్న్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. చూడండి, component of the text, number of questions, total marks. Okay, general reasoning 20 questions ఉంటాయి, దానికి 60 మార్క్స్ ఉంటుంది. న్యూమరిక్ ఎబిలిటీ అనేటువంటిది 20 క్వశ్చన్స్ ఉంటాయి, 60 మార్క్స్ ఉంటుంది. తర్వాత కంప్యూటర్ లిటరసీ, కంప్యూటర్ గురించి 20 క్వశ్చన్స్ ఉంటాయి, ఈచ్ వన్ క్యారీ 3 మార్క్స్ కాబట్టి 60 మార్క్స్ ఉంటుంది. జీకే జనరల్ నాలెడ్జ్ అనేటువంటి 20 క్వశ్చన్స్ అండ్ 60 మార్క్స్. తర్వాత ఇంగ్లీష్ 10 క్వశ్చన్స్ 30 మార్క్స్. అదేవిధంగా ఇక్కడ చూడండి, language competency test one other modern Indian language. ఇందులో మనము తెలుగు తీసుకోవచ్చండి, రెండు స్టేట్లు తెలుగు తీసుకోవచ్చు. ఇంతకుముందు హిందీ ఉంటుండే, కానీ ఇది ఒక మార్పు, భారీ మార్పు కాబట్టి ఇక్కడ 30 మార్కులు అనేటువంటిది 10 క్వశ్చన్స్, అదేవిధంగా 30 మార్క్స్ కాబట్టి 300 మార్క్స్ ఉంటుంది. 100 క్వశ్చన్స్ 300 మార్క్స్ అనేటువంటిది ఉంటుంది. మరి దీంట్లో నెగిటివ్ మార్క్స్ ఉంటుందా అంటే 1/3 అనేటువంటిది ఉంటుంది. చాలా జాగ్రత్తగా మనం టైర్ 1 ఎగ్జామ్ ఎప్పుడు ఉండొచ్చు. Tier 1 exam mostly on Feb. Okay, ఫిబ్లో తప్పకుండా టైర్ 1 ఎగ్జామ్ అనేటువంటిది ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. నెగిటివ్ మార్క్స్ అనేటువంటిది ఉంటుంది. తర్వాత టైర్ 2 ఎగ్జామ్ ఇక్కడ ఇవ్వడం జరిగింది చూడండి. టైర్ 2 ఎగ్జామ్ అనేటువంటిది మనం కామన్గా క్వశ్చన్ పేపరు బైలింగ్వల్లో ఉంటుంది, హిందీ మరియు ఇంగ్లీష్లో ఉంటుందండి. ఓకే, నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అనేటువంటిది టోటల్ మార్క్స్. ఇక్కడ చూడండి, ఇది టైర్ 2 ఎగ్జామ్. టైర్ 1లో 1:10 సెలెక్ట్ చేసి టైర్ 2కు పంపిస్తే ఆబ్జెక్టివ్ టైపు 60 క్వశ్చన్స్ ఉంటాయి. ఓకే, తర్వాత 60 మార్క్స్ ఉంటుంది. డిస్క్రిప్టివ్లో 10 క్వశ్చన్స్ ఉంటాయి, 40 marks. 10 into 4 equal to 40. Okay, 100 మార్క్స్కు మనకు ఎగ్జామ్ అనేటువంటిది ఇస్తారు. ఇక్కడ మనకు ఈ 60 మార్క్స్ ఉన్నాయి కదా, దీనికి మళ్ళీ నెగిటివ్ మార్క్స్ అనేటువంటిది 1/3 అనేటువంటిది ఉంటుంది. ఇది టైర్ 2 ఎగ్జామ్. ఇప్పుడు టైర్ 1 టైర్ 2 అనేటువంటిది ఆల్మోస్ట్ మనము క్వాలిఫై అయినామంటే దాదాపుగా మనకు ఇంకా నెక్స్ట్ అనేటువంటిది నేను మీకు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తాను కాబట్టి దాని గురించి వరీ కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఇది ఎగ్జామినేషన్ ప్యాటర్న్. సిలబస్ ఏముంటుంది సార్ అంటే సిలబస్ ఇంకా రాలేదు. సిలబస్ వచ్చినప్పుడు తప్పకుండా మీకు అయితే ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేస్తాను ఇన్ఫర్మేషన్. ఇవి ఇక్కడ చూడండి, బ్రేకప్ వేకెన్సీస్ అనేటువంటిది non teaching post in KVS, non teaching పోస్టులు అనేటువంటిది కేవీఎస్లో. అదేవిధంగా ఇక్కడ చూడండి, non teaching post in NVS. కానీ మెయిన్గా మనకు ఉండాల్సి పిఆర్టీ కేవీఎస్, కేవీఎస్లో ఎన్ని పోస్టులు ఉన్నాయనేటువంటిది క్లియర్ కట్ ఇక్కడ తెలుసుకోండి. 3365. C-TET ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీరు 100% రాయండి. ఇందులో పిఆర్టీకి సంబంధించింది, అదే పిఆర్టీ మ్యూజిక్కి సంబంధించింది రెండు కలిపిండు. పిఆర్టీకి సంబంధించి 2684 ఉన్నాయండి. ఓకే, ఈ రెండు కలిపితే ఇంకా పిఆర్టీ మ్యూజిక్కి సంబంధించి 187 ఉన్నాయి. అందులో రిజర్వేషన్ you're అంటేనేమో అన్రిజర్వ్డ్. You're అంటే ఏంటండి? అన్రిజర్వ్డ్, ఎవరన్నా రాసుకోవచ్చు ఆ పోస్టులకు, ఆ ఎలిజిబిలిటీ అన్నట్టు you're. తర్వాత ఈడబ్ల్యూఎస్, తర్వాత OBC non creamy layer. Okay, OBC అంటే నాన్ క్రిమిలేయర్, ఎస్సీ ఎస్టీ, అదేవిధంగా టోటల్. తర్వాత డిసేబిలిటీకి సంబంధించినటువంటి ఇదంతా కూడా ఎల్డి విఐ హెచ్ఐ. ఓకే, ఈ రకంగా ఉన్నాయి. క్లియర్ కట్గా ఒక్కసారి చూడండి. ఇక్కడ trained graduate teachers third language in ఎన్విఎస్కి సంబంధించినటువంటి ఇక్కడ మనకు తెలుగు అనేటువంటిది ఉంటుంది చూడండి, తెలుగు.
25. ఓకే, ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా ఈడబ్ల్యూఎస్, అదేవిధంగా ఓబీసీ, తర్వాత తెలుగు పోస్టులు ఉంటాయని అడుగుతారు కాబట్టి చెప్తున్నా. ఎస్సీ, ఎస్టీ టోటల్ 57. ఈ రకంగా మనకైతే ఉన్నాయి. ఇంకా మనం టీజీటీకి సంబంధించినటువంటి పోస్టులు ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ టీజీటీకి సంబంధించినటువంటి ఇక్కడ చూడండి టోటల్గా ఇక్కడ టీజీటీ ఎన్విఎస్లో ఇది ఓకే, మళ్ళీ కేవీఎస్లో వేరే ఉంటుంది. ఓకే, టోటల్గా ఒక్కసారి మనం చూసినట్టయితే ఇక్కడ 2978 అనేటువంటిది ఉంది. క్యాస్ట్ వారీగా అనేటువంటిది ఒకసారి, సబ్జెక్ట్ వారీగా అనేటువంటిది ఒకసారి చూసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇందులో మనకు ఫిజికల్ ఎడ్యుకేషన్కి సంబంధించిన ఫీమేలు, ఫిజికల్ ఎడ్యుకేషన్ మేల్కి సంబంధించింది అవన్నీ కూడా క్లియర్ కట్గా ఇచ్చారు. టీజీటీలో ఆర్టు, అదేవిధంగా Hindi, English, social studies, mathematics, science అనేటువంటిది ఇచ్చారు. Computer science, TGT music, library, special educators ఇవన్నీ కూడా క్లియర్ కట్గా ఇచ్చారు. తర్వాత trained graduate teachers TGT in కేవీఎస్కి సంబంధించింది అవన్నీ కూడా ఇక్కడ ఇచ్చారు చూడండి. మనకు Hindi, English, Sanskrit, social studies, mathematics, science ఇవన్నీ ఇచ్చారు. ఇక్కడ మనకు టోటల్ ఒక్కసారి చూసినట్టయితే దాదాపు 2794 పోస్టులు అయితే మనకు టీజీటీకి సంబంధించినటువంటి కేవీఎస్లో ఉన్నాయి. అంటే ఎన్విఎస్, కేవీఎస్కు సంబంధించినటువంటి రెండు కూడా భారీగా అయితే పోస్టులు అయితే మనకు ఉన్నాయి. సో ఇది క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్. ఏజ్కి సంబంధించింది టీజీటీకి 30 ఇయర్స్, ఎస్సీ ఎస్టీ అదేవిధంగా పీడబ్ల్యూ వాళ్ళకు 5 ఇయర్స్ అనేటువంటిది రిలాక్సేషన్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అదేవిధంగా ఉమెన్స్ అయితే వాళ్ళకు మళ్ళీ 10 ఇయర్స్ అనేటువంటిది, అందరు ఉమెన్స్కు 10 ఇయర్స్ అనేటువంటి రిలాక్సేషన్ ఇచ్చారు. తర్వాత పీజీటీకి 35 ఇయర్స్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. కాబట్టి దాన్ని కూడా సేమ్ అండి, 5 ఇయర్స్ ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి వాళ్ళకేమో 5 ఇయర్స్, అంటే మేలు ఫీమేల్ ఎవరైనా సరే 5 ఇయర్స్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. అదే రకంగా మిగతా వాళ్ళకేమో ఉమెన్స్ అందరికీ కూడా 10 ఇయర్స్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఇది క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్. ఇంకా పీజీటీకి సంబంధించింది ఒకసారి చూసినట్టయితే ఇక్కడ కేవీఎస్కి సంబంధించినటువంటి టోటలు 1465. అందులో పీజీటీకి సంబంధించినటువంటి సబ్జెక్ట్స్ ఇవన్నీ కూడా అన్రిజర్వ్డ్, ఈడబ్ల్యూఎస్, ఓబీఎస్, ఎస్సీ, ఎస్టీ, ఎల్డి, అదేవిధంగా విఐ, హెచ్ఐ, అదర్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఎన్విఎస్కి సంబంధించినటువంటి పోస్ట్ గ్రాడ్యుయేట్ ఎన్విఎస్కి సంబంధించినటువంటి అవన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ ఎన్ని ఉన్నాయంటే టోటల్గా మనకు 106 ఉన్నాయండి. అంటే ఇక్కడ పీజీటీకి సంబంధించినటువంటి ఇంతకుముందేమో 1465 ఉన్నాయి, తర్వాత ఇక్కడ 106 ఉన్నాయి. దాదాపు మనకు ఇక్కడ అంటే 1571 పోస్టులు అయితే మనకు పీజీటీకి సంబంధించి ఉన్నాయి. దీనికి C-TET అవసరము లేదు, C-TET అవసరము లేదు. కాబట్టి పీజీటీకి రాయాల్సినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇవన్నీ కూడా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్. ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా తప్పకుండా మన ఛానల్ లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మనకు క్వాలిఫికేషన్ ఏముండాలి, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంది, అదే రకంగా ఏజ్ రిలాక్సేషన్స్ ఆల్ ఉమెన్స్కు 10 ఇయర్స్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. అదే రకంగా ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి వాళ్ళకు 5 ఇయర్స్ అనేటువంటిది ఇచ్చారు. ఇంకా ఆర్మీ, ఇంకా మిగతా వాళ్ళకు కూడా మనకు ఇన్ఫర్మేషన్ బులెటిన్లో ఇచ్చారు. అవన్నీ కూడా చూసుకోవడానికి ప్రయత్నం చేయండి. క్వశ్చన్ పేపర్ అనేటువంటిది English medium or Hindi medium రెండిట్లో ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా టైర్ 1 ఎగ్జామ్ 300 మార్క్స్ ఉంటుంది. 1:10 ఆధారంగా తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది. ఇది క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్. సో ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా తప్పకుండా మీరు లైక్ చేసి ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలనేటువంటిది కంపల్సరీగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని మీరు లైక్ చేసి ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you. మెయిన్గా లైక్ చేయండి, మీ డౌట్ను కామెంట్ రూపంలో తెలియజేయండి. Bye. See you.